హలో గాయ్స్, అందరికీ నమస్తే. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న విన్నతి అనమాట. సో ఈ ఈ మధ్యన అయితే మా యొక్క కొండ ప్రాంతంలో ఎక్కువ శాతం వర్షాలు పడటం వల్ల ఏంటంటే చాలామంది ప్రజలు అడవిలో అటువంటి పశువుల కాపర్లు లేదా పోడు పనులకు వెళ్ళేటువంటి జనాలు చాలామంది అయితే pidugulu పడి చనిపోతున్నారు. సో మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కువ శాతము మరణానికి గురయ్యేటువంటి ప్రజలైతే మన గిరిజనులు అని చెప్పొచ్చు, ఎల్లప్పుడూ కొండ ప్రాంతంలో ఉంటారు కనుక. సో లాస్ట్ మంత్ కూడా అయితే మా చుట్టుపక్కల గ్రామాల్లో చాలా ఇరవై నుంచి ముప్పై మేకలు అయితే నష్టపోయారు ఫ్రెండ్స్. పశువులు సుమారుగా అయితే ఉంటాయి, ఒక పది పదిహేను పశువులు అనుకుంటాను. మేతకు మేస్తుంటే అనమాట సడన్గా pidugulu పడి చనిపోయాయి అనమాట. సో మనం ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ శాతం మనం కొండల్లో ఉంటాం కాబట్టి చెట్ల కింద అయితే అస్సలు ఉండొద్దు. ఈ కాలం అయితే వర్షాలు అయితే నాన్ స్టాప్ పడుతున్నాయి, pidugulu కూడా చాలా ఎక్కువ మొత్తం పడుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండాలని నా యొక్క యూట్యూబ్ తరపున మీకు చిన్నది వినతి చేసుకుంటున్నాను. సో ఈ యొక్క మీ యొక్క అభిప్రాయం ఏమిటో కామెంట్ ద్వారా తెలియచేయండి అని అనుకో కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.